Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. ఇవాల్టి రెసిపీ వచ్చేసి నోరూరించే అల్లం పచ్చడి. సూపర్ టేస్టీగా ఉండడమే కాదు, మంచి హెల్తీ రెసిపీ కూడా. ఇడ్లీ దోశల్లోకి బెస్ట్ కాంబినేషన్ ఈ అల్లం చట్నీ. అలాగే ఇక్కడ చెప్పబోయే అల్లం పచ్చడి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్లోకి అల్లం పచ్చడి చేయాలని చాలా కష్టం కదా. సో మా అత్తమ్మ చెప్పిన విధంగా అల్లం పచ్చడి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లం పచ్చడి అలా వేసుకొని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం కాకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చేయాలంటే 100 గ్రాముల అల్లం తీసుకోవాలి. 100 గ్రాముల అల్లంని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి నూనెలో. సేమ్ 100 గ్రామ్స్ చింతపండు, నానబెట్టి చింతపండు, 100 గ్రామ్స్ జీలకర్ర మినపప్పు పొడి, 100 గ్రామ్స్ బెల్లం. ఈ ప్రాసెస్ మొత్తం ఎలా చేయాలో అత్తమ్మ చెప్తుంది, వినండి మీరు.
పచ్చడి కావాల్సినవి 100 గ్రాముల అల్లం, 100 గ్రాములు మిరపకాయలు, 100 గ్రాములు బెల్లం, 100 గ్రాములు చింతపండు, మెంతులు, మినపప్పు, జీలకర్ర పొడి 50 గ్రాములు, తగినంత ఉప్పు, ఎల్లిపాయలు తగినన్ని, అన్నీ వేసి మిక్సీ పట్టాలి. అల్లం చట్నీ ఎట్లా చేయాలంటే ఈ చింతపండు 100 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, అల్లం 100 గ్రాములు, ఎల్లిపాయలు తగినన్ని, కారం 100 గ్రాములు, అన్నీ కలిపి మిక్సీ పట్టి జీలకర్ర పొడి, మినపప్పు పొడి అన్నీ కలిపి ఇలా మిక్సీ పెట్టాలి. తర్వాత బెల్లం వేయాలి. బెల్లం వేసి పట్టి ఎత్తేయటమే. వేసి పట్టినాక తిప్పాలి. మెత్తగా నలగొట్టి మిక్సీలో వేసి తిప్పాలి. తిప్పి అదంతా చట్నీ పట్టినవన్నీ మిక్సుకునేవన్నీ ఇందులో వేసి తిప్పి ఎత్తటమే. ఇంకా పోపు గిట్ల పెట్టేది ఏమి లేదు. ఇదే చట్నీ టేస్ట్. అన్నీ ఇట్లా కలిపి ఎత్తుకోవటమే ఇక పట్టుకొని. అది తిప్పుతా.
మొత్తం కలిపి ఇలా మిక్సీ పట్టి మొత్తం ఇలా వేసుకోవాలి. వంగలు వేసుకోవాలి. మీరు కావాలంటే ట్రై చేయండి. అన్నీ 100 గ్రాములు 100 గ్రాములు, చింతపండు 100 గ్రాములు, అన్నీ 100 100 గ్రాములు వేసి నూనెలో ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని అన్నీ ఇలా ఇలా కలిపి మళ్ళీ తిప్పాలి విధంగా. అయిపోయింది అల్లం పచ్చడి రెడీ. ట్రై చేయండి మీరు కూడా.
ఓకే అండి, బాయ్.